ఒకసారి చూస్తున్నాం మన వీళ్ళ ఏమనుందంటే త్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే మార్చాలి, త్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే మార్చాలి, అదేవిధంగా అలైన్మెంట్ వద్దురా, పాత అలైన్మెంటే ముద్దురా అనే స్లోగన్ తో వీళ్ళు ముందుకెళ్తున్నారు. మొత్తం రైతు సంఘం అంతా కూడా ముందు కదులుతున్నారు. చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నారు. మనం చాలా మంది చూస్తున్నాం ఇక్కడ.
వర్ధిల్లాలి భూ నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి భూ నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి భూ నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల పోరాటం, వర్ధిల్లాలి రైతుల పోరాటం కావాలి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల పోరాటం, వర్ధిల్లాలి రైతు పోరాటం, వర్ధిల్లాలి రైతు పోరాటం.
మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి పైళ్ల శేఖర్ రెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, మీరు వీరికి మద్దతుగా వచ్చారు, అసలు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం?
త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ ఇష్యూలో గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా మాటలు చెప్పి నేను అప్పటికి మా మా అందరికి చెప్పినాం, మీకు నాకు తెలియదు అలైన్మెంట్ తెలియక జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ తీపిస్తా అని చెప్పి మా వాళ్ళకి అందరికి చెప్పినాం. ఆ రోజు అందరికి న్యాయంగా చెప్పినా, నాకు తెలియదు మా వాళ్ళకి ఎవ్వరు తెలియక జరిగింది, దీన్ని తీపిస్తా అని చెప్తే గతంలో ఇక్కడ కాంగ్రెస్ నాయకులంతా కూడా ఇది ఎమ్మెల్యే గారే చేసిండు, ఎమ్మెల్యే గారే అయింది, ఆయన భూమి మీద పోయింది, ఇటు కావాలని చేసిండు అని చెప్పి మాకు ఓటు వేస్తే నీ అలైన్మెంట్ చేంజ్ చేపిస్తా అన్నారు. మా మా కాన్స్టిట్యూన్సీలోనే పద్నాలుగు గ్రామాలు నియతి అందరికి మా మాట చెప్పినాం. ఇప్పుడు ఎటు పోయినాం, అలైన్మెంట్ చేంజ్ చేయాలని కోరుతున్నాం. అలైన్మెంట్ చేంజ్ చేపిస్తాను. ఆ రోజు మంత్రి కొమరెడ్డి వెంకరెడ్డి గారు వచ్చారు, మీరు వచ్చారు, అందరూ అలైన్మెంట్ చేంజ్ చేస్తారు.
మాట ఇచ్చిర్రు,
మాట అయితే మాట ప్రకారం ఉండరు. ఇంకా మా మాటలు చెప్పి ఎందుకు మోసం చేస్తారు? ఓట్లు వేసుకున్నాక మా మాటలు చెప్పినా ఇప్పుడు పని చేయాలని చెప్తున్నాం, లేకపోతే చేంజ్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ అలైన్మెంట్ చేంజ్ చేయాలి.
మీ కార్యక్రమాన్ని పోలీసు
ఈ పోలీసు పరిపాలన వీళ్ళు వీళ్ళు కాంగ్రెస్ వచ్చినప్పుడు చూస్తే ఏడా చూసినా పోలీసులే, ఏడా చూసినా పోలీసులే.
వేల మంది ఏ కార్యక్రమం చేయండి భువనగిరిలో ఏ కార్యక్రమం
ఏ గతంలో గతంలో మేము ఉన్నప్పుడు ఇదే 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 త్రిపుల్ ఆర్ ఇష్యూలో ఎన్నిసార్లు ధర్నా చేసే ఒక్క పోలీసు కూడా రాలే, వందల సార్లు ధర్నా చేసారు త్రిపుల్ ఆర్ ఇష్యూలో, ఒక్కసారి కూడా రాలే.
తొంభై శాతం అయిపోయింది, అయిపోయిందని చెప్తున్నారు.
కానీ ఎట్లయితే కానీ కంపల్సరీ చేంజ్ కాదు, కానీ ఏమని చెప్తున్నా, చేంజ్ చేయాలని చెప్తున్నాం. కానీ
మీరు ప్రాణాలు అర్పిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆపిస్తాం, వస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడికైనా వస్తా, ఎక్కడికైనా త్రిపుల్ ఆర్ వార్తలకు ఎక్కడికైనా వస్తాం.
ఎక్కడికైనా వస్తారా?
ఈ గతంలో చెప్పినా, గతంలో మున్సిపల్ కూడా గతంలో మున్సిపల్ మున్సిపల్ అవు
మీ మీ నియోజకవర్గంలో చాలా కాస్ట్లీ భూములు ఉన్నాయి, కోట్ల భూములు ఉన్నాయి, అవి కాపాడతారా?
అవు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కాపాడుతా. ఎప్పుడు ధర్నా చేసినా వాళ్ళకి ఏ అవసరం వస్తాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా గతంలో త్రిపుల్ ఆర్ అలైన్మెంట్ అవుతారు బాగా నమ్మిరు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. మా మాట చెప్తాం అది కాదు, అది కా- ఏ కార్యక్రమాన్ని వస్తా హండ్రెడ్ పర్సెంట్ వస్తాం.
పైళ్ల శేఖర్ రెడ్డి పేద మనిషి అంటారు, మరి ప్రజల కోసం
ఎందుకంటే వీళ్ళు నిజంగా కూడా ఆ రోజు నాకు మేము మున్సిపల్ తీర్మానం కూడా చేసిన హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తా అని చెప్పి అప్పుడు సిఎస్ లెటర్ పంపిన అలైన్మెంట్ చేంజ్ చేపిస్తారు. కానీ వీళ్ళు మా మాటలు చెప్పిరు, మా మాటలు చెప్పి ఈ రోజు ఆ మాట మీద ఉండకుండా మళ్ళీ రైతులు మోసం చేస్తారు. అంటే ఓట్ల కోసం ఇష్టమా?
సమాధానం ఇస్తారా?
ఓ పోలీసులు మీరు ధర్నాకి ఇచ్చాము, మీరు ధర్నా చేసుకోవచ్చు అని చెప్పి సాయంత్రం దాకా వేసుకో అని చెప్పారు. టెంట్లు వేసుకొని ఇచ్చినాము, క్లీన్ చేసి ఇచ్చాము. ఈ రోజు పొద్దున వస్తే టెంట్లు చేస్తావు, క్లీన్ చేస్తావు, పర్మిషన్ లేదంటావు, మోసం చేస్తుంది. మొత్తం పోలీసులతో నడిపిస్తుంది గవర్నమెంట్ అంతా. మొత్తం కాంగ్రెస్ పరిపాలన అంటే పోలీస్ పరిపాలన మొత్తం.
ఆ భువనగిరిలో ఎందుకు ఇట్లా జరుగుతున్నట్టు?
ఆ బోనీలు ఎక్కువ, బోనీలు మొత్తం పోలీసులే. మొన్న మేము మా- మా ఆఫీస్ దాడి జరిగితే కూడా మొత్తం పోలీసులే. ఈ రోజు వస్తే మొత్తం పోలీసులే. బోనీలు ఎట్లా జరుగుతుంది? మొత్తం పోలీసుల పరిపాలన జరుగుతుంది, అరాచకత్వం.
కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు కూడా అంటున్నారు భువనగిరి ప్రజలు చాలా మంచి వాళ్ళు, పైలశేఖర రెడ్డి గారు మా మద్దతు ఉంటారు రైతులకు అని చెప్తున్నారు. దాని మీద మీరు కమిట్మెంట్ తీసుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గా వీళ్ళకి మద్దతుగా ఉంటాం, ట్రిపుల్ ఆర్ మద్దతు ఉంటాం. దేనికైతే అందుకు కూడా హండ్రెడ్ పర్సెంట్ అలైన్మెంట్ చేంజ్ అయ్యేంత వరకు వీళ్ళ కోసం పోరాడుతూనే ఉంటాం.
పైళ్ల శేఖర్ రెడ్డి గారు ప్రాణమైన అర్పిస్తా రైతుల పక్షాన ఉంటా అని చెప్తున్నారు. నా భువనగిరి పరిధిలో కోట్ల విలువైన భూములు ఉన్నాయి, అలైన్మెంట్ మార్చాలని చెప్పి పదే పదే వ్యాఖ్యానిస్తున్నారు. పైళ్ల శేఖర్ రెడ్డి సుమన్ టీవీతో కూడా స్పెషల్ గా చెప్పినట్టు సందర్భం చెప్పవచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అటు వెళ్ళిపోతా. నేను మీడియా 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 అమ్మా.